వర్షపు నీళ్ళతోటి మురికి నీళ్ళంతా ఒక కాడ చేరి మన కొత్తపల్లి సూపర్ మార్కెట్ దగ్గర ఉన్న నీళ్ళ బావి దగ్గర నుంచి ఇలా మురికి నీళ్ళు మన ఇలా కొత్తపల్లి బావిలోకి వెళ్తుంది. ఆ మురికి నీళ్ళతోటి ఈ బావి అంతా నిండింది. ఈ నీళ్ళే మనకు వస్తున్నాయి. ఈ విధంగా వాటర్ లోపలికి పోయి రంధ్రాలు పడి ఆ ప్లాస్టింగ్ అనేది లేకుండా నీళ్లు లోపలికి పోయి ఆ వేస్టేజ్ నీళ్లు, చెత్త నీళ్లు, మురికి నీళ్లు అంతా ఇగో ఈ బావిలో కలిసిపోతుంది. ఇది కొత్తపల్లి మంచినీరు బావి. ఈ ఈ సైడ్స్లల్లా వెళ్ళి వాటర్ అంతా మురికి నీళ్ళన్నీ ఇలా డ్రాప్ అయి ఇలా వేస్టేజ్ నీరు ప్రవహిస్తుంది. ఇదంతా మురికి నీళ్ళే. కొత్తపల్లికి ఇవి నీళ్ళు వస్తాయో తెలియదు కానీ ఇదంతా మురికి నీళ్ళే. ఈ మురికి నీళ్ళు మరి ఎవరికి వస్తున్నాయో తెలియదు కానీ మన నగర పంచాయతీ సిబ్బంది, పాలకవర్గ సభ్యులందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని దీనికి బావిని మరమ్మతులు చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇట్లు కొత్తపల్లి ప్రజలు, జమ్మికుంట.